తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో రెండవ రోజైన శుక్రవారం ఉదయం 7 తలల గల పెద్దశేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్కభజనల నడుమ అమ్మవారు ఆలయ 4 మాడ వీధుల్లో భక్తులకు దివ్య దర్శన భాగ్యం కల్పించారు. ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో రెండవ వాహనం పెద్దశేషుడు. లక్ష్మీ సహితుడైన శ్రీవాసునికి దాసుడిగా, సఖుడిగా, సయ్యగా, సింహాసనంగా, ఛత్రంగా, సమయోచితంగా సేవలందిస్తాడు. అభయ వరదాహస్త అయిన srivari పట్టమనిషి అలిమేలు మంగ వాహనమై తన విశిష్ట జ్ఞాన బలాలకు తోడైన దాస్య భక్తిని తెలియజేస్తున్నాడు. సర్పరాజైన శేషుణ్ణి వాహన సేవను తిలకించిన వారికి యోగశక్తి కలుగుతుంది. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు అమ్మవారు హంస వాహనంపై భక్తులకు కనువిందు చేయనున్నారు. ఉదయం జరిగిన పెద్దశేష వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఈవో శ్యామలరావు, జేఈఓలు వీరబ్రహ్మం, గౌతమి, ఆలయ డిప్యూటీ ఓ గోవిందరాజన్, ఆలయ అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గరుడనితో పెల్ముద్దైన శేషుడు కొనిన మించుల శేషుడు కదిసి.
హరి అంతరంగా కలితనా పాంగా.